హిందూ సాంప్రదాయంలో హనుమంతుడికి ప్రత్యేక స్థానం ఉంది. హనుమాన్ ఆలయం లేని ఊరంటూ ఉండదంటే అది అతిశయోక్తి కాదు. కార్యసిద్ధిని, శత్రుజయాన్ని అందించే హనుమంతుణ్ణి ప్రార్థిస్తే శక్తికి, జ్ఞానానికి లోటుండదని శాస్త్రవచనం. అలాంటి రామభక్త హనుమాన్ జయంతి శ్రీరామనవమి తర్వాత సరిగ్గా 6 రోజులకు వస్తుంది. ఏడాదిలో రెండుసార్లు హనుమత్ జయంతి జరుపుకుంటాం. మరి ఈ రెండుసార్లు జరుపుకోవడం వెనక ఉన్న కారణం ఏమిటి? అసలు ఎందుకు ఇలా జరుపుకుంటారు అనే ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. రామాయణం సుందరకాండలో వివరించిన ప్రకారం సీతను రావణాసురుడు అపహరించినప్పుడు సీతాన్వేషణకై లంకకు బయలుదేరిన హనుమంతుడు సీతమ్మను వెతుకుతూ చివరకు ఒక మంగళవారం తెల్లవారుజామున అశోకవనంలో ఆచూకీ కనుక్కున్నాడు. ఆ రోజు చైత్రమాసం చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు. సీతమ్మను కనుక్కున్న ఆనందంలో హనుమంతుడు అశోకవనాన్ని ధ్వంసం చేసి రావణ సైనికులను హతమారుస్తాడు. అనంతరం రావణాసురుని సైన్యం హనుమంతుని తోకకు నిప్పంటించగా ఆ తోకతో హనుమంతుడు సగం లంకను దహనం చేస్తాడు. హనుమంతుడు రావణ సైన్యంపై విజయం సాధించినందుకు గుర్తుగా చైత్రశుద్ధ పౌర్ణమి రోజును హనుమంతుని విజయోత్సవంగా జరుపుకుంటారు. ఇది తెలియని వారు ఆ రోజును హనుమత్ జయంతిగా జరుపుకుంటారు. ప్రతి ఏడాది ఏప్రిల్లో చైత్రశుద్ధ పౌర్ణమి రోజు వస్తుంది హనుమంతుని విజయోత్సవం. నిజానికి హనుమత్ జయంతి వైశాఖ మాసం బహుళ పక్షం వచ్చే దశమి పూర్వభద్ర నక్షత్రం రోజున నిర్వహించాలి. ఈ పండుగ సాధారణంగా ప్రతి సంవత్సరం మే నెల చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ వస్తుంది. పురాణాల ప్రకారం ఈ రోజు అసలైన హనుమత్ జయంతి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడికి తమలపాకు దండను సమర్పించాలి. సింధూరంతో, తమలపాకులతో హనుమంతునికి అష్టోత్తర శతనామావళి పూజలు కూడా జరిపించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.